అందరూ కూడా ఆలోచన చేయాల్సిన సమయం. ఈ రోజున ప్రజాస్వామ్య వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమయ్యాయి. ఎక్కడా కూడా ఏ ఒక్క వర్గం కూడా సంతృప్తిగా లేదు. అందరూ కూడా ఆలోచన చేసి ఈ ఏదైతే ఈ బీసీ డిక్లరేషన్ సభను ఏర్పాటు చేస్తున్నామో ఆ సభకు బీసీ సోదరులంతా, బీసీ ప్రతినిధులంతా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ అందరూ భారీ ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా ఒక బీసీ బిడ్డగా నేను బీసీ కుటుంబ సభ్యులందరూ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.